Bigg Boss fame Inaya Sultana గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడు ఈమెకు ఆల్రెడీ పెళ్లైపోయిందని ఓ ఫోటో తెగ వైరల్ అయింది. కానీ బిగ్ బాస్ లో ఆర్జే సూర్యని బావా బావా అంటూ వెంటపడింది. బిగ్ బాస్ హౌస్ ని లవర్స్ పార్కులా మార్చేసింది. అంతకుముందు ఆర్జీవితో పర్సనల్ పార్టీలో పాల్గొన్న ఇనయాకి సంబంధించిన వీడియో ఒకటి బయటకు రావడంతో అది కూడా బాగా వైరల్ అయింది. ఇప్పుడు తాజాగా ఇనయా గౌతమ్ అనే వ్యక్తితో ప్రేమలో పడింది. గౌతమ్ బిజినెస్ మెన్, నటుడు కూడా. ప్రస్తుతం గోవా వెళ్లి ప్రియుడితో ఎంజాయ్ చేస్తున్న ఇనయ తమ బెడ్రూమ్ ఫోటోలను సోషల్ మీడియాలో పెట్టి కలకలం రేపింది. ఇద్దరూ బాత్ టవల్తో హాఫ్ న్యూడ్ గా ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీంతో తర్వాత ఆ ఫోటోలను డిలీట్ చేసేసింది. ఇనయ మరీ ఇలా తెగించేయడంతో వీళ్ల ఎవ్వారం పెళ్లి వరకు వెళ్లదంటూ ట్రోలర్స్ కామెంట్లు చేస్తూ రచ్చ రచ్చ చేస్తున్నారు. ప్రేమిస్తే ప్రేమించుకున్నారు కానీ బట్టలిప్పుకొని మరీ బెడ్రూమ్ ఫోటోలు నెట్లో పెట్టుకోవటం అవసరమా అంటూ కామెంట్లు పెడుతున్నారు. కొందరు చూస్తాంలే ఎన్నాళ్ళు ఈ కామకేళి సాగుతుందో, మీరు మాత్రం విడిపోవడం ఖాయమంటూ కామెంట్ల మోత మోగిస్తున్నారు నెటిజన్లు. అయితే ఈ ట్రోలింగ్ పై స్పందించాడు శ్రీ అరులోకం కొపిశెట్టి చక్రధర నాయుడు. ఇతను ఎవరు అనుకుంటున్నారా? గౌతమ్ అసలు పేరు ఇదే. పేరు పెద్దగా ఉండటంతో షార్ట్కట్లో గౌతమ్ అని పెట్టుకున్నాడట. ప్రేమించుకోవడాలు, ఎంజాయ్ చేసుకోవడాలేనా, పెళ్లి గట్రా లాంటివి ఉన్నాయా అని అడిగితే ఆసక్తికరమైన సమాధానమిచ్చాడు ఇనయ ప్రియుడు గౌతమ్. పెళ్ళా? అబే, మేమిద్దరం చిన్న పిల్లలం, మా గోల్స్ అచీవ్ చేసిన తర్వాత పెళ్లి చేసుకుంటే సంతృప్తి ఉంటుంది అంటూ బాంబు పేల్చాడు. నవంబర్లో ఎంగేజ్మెంట్, పెళ్లి అనే వార్తలు వచ్చాయి గానీ ప్రస్తుతం కెరీర్పై ఫోకస్ పెట్టామని చెప్పుకొచ్చాడు. ఇనయ గురించి మా ఇంట్లో వాళ్ళకి కూడా తెలుసు. మా అమ్మ చాలా మోడర్న్, చాలా చిల్, ఒప్పుకోదు అనడానికైతే ఏం లేదు. మమ్మల్ని మా అమ్మ బాగా ఎంకరేజ్ చేస్తుంటారు. ఇనయ స్మైల్ గురించి తెలిసిందే కదా, అలా మా అమ్మ కూడా పడిపోయారు అని చెప్పుకొచ్చారు. ఇన్స్టాలో మా పోస్టులు చూసి చాలామంది చాలా రకాలుగా కామెంట్లు పెడుతున్నారు, వీళ్ళు ఎంతకాలం కలిసి ఉంటారులే అని. వాటిని నేను కేర్ చేయను. కొంచెం బాధపడ్డ తర్వాత మర్చిపోయా. ఆ ఫోటోలు బాగున్నాయి కదా, లవ్ కామెంట్స్ పెట్టొచ్చు కదా, లైక్ కొట్టొచ్చు కదా అని అనుకుంటా. మా ఇద్దరిని చూసి మురిసిపోతున్నారని అనుకుంటా తప్పితే పెద్దగా పట్టించుకోను. మరీ ఇంత ఖాళీగా ఉన్నారా అని అనుకుంటా. మనకి నచ్చిన పని చేసుకుంటూ వెళ్ళిపోవడమే, ఎవరికి తల వంచాల్సిన పని లేదు. ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకోండి అని చెప్తుంటా అంటూ చెప్పుకొచ్చాడు ఇనయ ప్రియుడు గౌతమ్.